Pitapuram M L A Pawan Kalyan గారికి ప్రేమతో, your fan from Telangana. నా ఇంకా గుర్తుంది, నాకు అప్పటికి హీరోలు ఎవరు ఏంది అనేది కూడా తెలియదు, అంత చిన్న ఏజ్. మా మామ వాళ్ళు హైదరాబాద్లో ఉంటుండే, జాబ్ చేసుకుంటుంటుండే. నీకు హైదరాబాద్ చూపిస్తారా అని మా తాత నన్ను తీసుకొని పోయిండు. ఆడదాకా పోయినాక మా మామ సినిమా చూస్తావారా అని సినిమాకి తీసుకుపోయిండు. ఆ కటౌట్ నాకు ఇంకా గుర్తుందబ్బా. ఒక హీరో ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో రెండు చేతులతో ప్యాంట్ పట్టుకొని గాక్స్ పెట్టుకొని ఇట్లా నిల్చున్నాడు. థియేటర్ అంతా కటౌట్ ఉంది. ఎవరంకుల్ ఈ నానన్న అంటే మనకు అప్పటికి హీరోలు ఏం తెలియదు, అంత చిన్న ఏజ్. పవన్ కళ్యాణ్ రా అన్నాడు. చూసిన బద్రి గుర్తొచ్చిందా? ఆ సినిమా థియేటర్లో చూసిన. అక్కడి నుంచి సినిమాలు చూసుకుంటూ చూసుకుంటూ ఎప్పుడు ఫ్యాన్ అయినో ఏమో తెలియదు, ఖుషి టైంకి ఒక హార్డ్ కోర్ ఫ్యాన్ అయిపోయినా. ఎంత అంటే మేబీ నైంటీ కిడ్స్ అందరు చేసి ఉంటారు ఇది. జానీ సినిమాకి కర్చీఫ్లు కొనుక్కొని కాళ్ళకి కట్టుకున్నాడు, మోకాళ్ళకి నెత్తికి కట్టుకున్నాడు. గుడుంబ శంకర్ టైంకి ఇంటర్మీడియట్ అనుకుంటా, హాస్టల్ దగ్గర కాలేజీ దగ్గర ఉంటుండే. ఆడికెళ్ళి ఈడికి వెళ్ళే రూట్ గ్యాప్లా అంటే జస్ట్ వంద మీటర్లు ఉంటుంది అంతే, అంతకంటే ఎక్కువ ఉండదు. ఈ గ్యాప్లో పరిగెత్తుకుంటే ఇంటర్నెట్ కేఫ్కి వెళ్ళి పది రూపాయలు ఇచ్చి రాగా రాగలహరి వెబ్సైట్లో ఏమో ఉంటుండే, దాంట్లో గుడుంబ శంకర్ పాటలు ఎన్నిసార్లు విన్నానో నాకు తెలియదు, జస్ట్ ఆ వైబ్ అంతే. అన్నవరం టైంకి అంగి మీద అంగేసుకొని పోతుండే. ఇవన్నీ చేసి ఉంటారు నాకు తెలిసి, మీరు చేసిరో లేదో కానీ నేనైతే అసలు ఒక వేరే వైబ్లో ఉన్నా. అంత హార్డ్ కోర్కి ఇష్టపడ్డ ఒక మనిషి సడన్గా పాలిటిక్స్లోకి ఎంటర్ అవుతున్నా అంటే చాలా హ్యాపీ ఫీల్ అయినా. ఎందుకంటే నిజాయితీగా ఉంటాడు, చాలా ధైర్యంగా ఉంటాడు, ఎవడేం మాట్లాడినా పట్టించుకోడు. ఒక మాట మాట్లాడితే ఆ మాట మీద గట్టిగానే ఉంటాడు ఆ మనిషి. అంటే ఎన్ని అడ్డంకులు వచ్చినా ధర్మం కోసం న్యాయం కోసం నిలిచి ఉంటాడు. సో వస్తే మంచిదేరా అని అనుకున్నా, కానీ ఓ చిన్న భయం నా లోపల ఉండిపోయింది యాజ్ అ ఫ్యాన్. ఎందుకురా నెగిటివిటీ పెరుగుతుందేమో, ఇప్పుడు అన్న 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 ఫ్యాన్స్ రేపు తిడతారేమో. ఎందుకంటే మనం ఉన్న దునియా ఎట్లాంటిదంటే మన పక్కనే ఉంటాడు వాడు, మనకి ఎప్పుడు వెన్నుపోటు పొడుస్తాడో తెలియదు. మన చుట్టాలో లేకపోతే మన చాలా క్లోజ్ ఫ్రెండ్ అయి ఉంటాడు, కానీ జస్ట్ వాడికి నచ్చినోడికి నువ్వు సపోర్ట్ చేసినావని అమ్మ లక్కల కంచెలు తిడుతూ ఉంటారు. ఏదో కంటెంట్ మనం మాట్లాడతాం, ఇంటర్నెట్ ఫ్రీ అయిపోయి వాడు కనీసం కంటెంట్ ఏందనేది కూడా వినకుండా జస్ట్ తంబనేల మీద ఏమున్నదో చూసి కింద కమెంట్లు పెడతా ఉంటాడు. ఇట్లాంటి కేర్లెస్ రెక్లెస్ సిస్టంలో ఉన్న మనం ఆయన తట్టుకొని నిల్చుంటాడా? ఆయన ఇంతమంది నెగిటివ్ ఉంటారు ఎందుకు, అవసరమా అని అనిపించింది యాజ్ అ ఫ్యాన్గా. కానీ ఆయనకు చెప్పేంత స్తోమత మనకు లేదు. చూస్తున్నా చాలామందిలో ధైర్యం నింపనికి ట్రై చేసిండు, కానీ యాజ్ ఎక్స్పెక్టెడ్ ఆయన నిజాయితీని ట్రోల్స్ తోటి తొక్కేసారు. ఆయన దీన్ని ఏమంటారు, ఆయన స్పిరిట్ని కామెడీ చేసేసారు.
ఓడిపుట్టి. నిజంగా చెప్తున్నా, అట్లాంటి సిచ్యువేషన్లో ఎవడైనా సరే నా తెలిసి వెనక్కి వెళ్ళిపోతాడు. నేను కూడా ఒక ఫ్యాన్ అదే అనుకున్నా, అయ్యమ్మ ఎందుకురా ఇదంతా, మంచిగా సినిమాలు చేసుకుంటా అన్న హ్యాపీగా ఉండొచ్చు కదా, ఏం అవసరం వచ్చింది అనుకున్నా. ఆయనది కాకపోయినా ఆయన తోటి హీరోకి పారస్ ఇష్యూ వస్తేనే పోయి అడ్డం నిల్చొని ముందెనక చూడకుండా పోయి ఫైట్ చేసిన క్యాండిడేట్, నా రాష్ట్రం నా ప్రజలు అనుకున్నాడు. ఎట్లా వెనక్కి తగ్గుతాడో తగ్గుతాయన పవన్ కళ్యాణ్ ఎందుకవుతాడు? ఎన్ని నెగటివ్ మాటలు మాట్లాడినా తట్టుకున్నాడు, ఎంతమంది నోరు జారినా తన నోరు అదుపులో పెట్టుకొని ధైర్యంగా నిల్చున్నాడు. దేశం కోసం ధర్మం కోసం అని చెప్పి నిలుచొని గెలిచాడు. దీన్నమ్మ ఒక గట్టి స్టాంప్ వేసిండు. Hundred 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 percent result, that's not a joke. ఆయన నిజాయితీకి, ఆయన నిల్చున్న దానికి, ఆయన మాటకు దక్కిన గౌరవం అదనుకుంటా. As a fan Pawan Kalyan Ane Nenu ఆ మూమెంట్ నా గుండెల్లో ఒక ముద్రేస్తుంది. నాలాంటి ఫ్యాన్స్ ఎందరికో. వాహ్, రియల్ హీరో నుంచి రియల్ హీరో, హ్యాట్స్ ఆఫ్ అన్న. నీ జర్నీ ఏదైతే ఉందో ఇది ఒక పాలిటిక్స్కే కాదు, ఒక ఫ్రెషర్, ఒక స్టూడెంట్ కానీ, వాడు బిజినెస్ పెట్టుకొని ఎవడైనా సరే, irrespective of what they are doing, ఈ జర్నీ అందరికి ఇన్స్పిరేషన్. ఎందుకంటే ఒకటే ఒక టార్గెట్ గురించి నువ్వు నిలిచినావన్న, పదేళ్ళు పోరాడినావు, ఎంతమంది వెనక్కి నెట్టాలని ప్రయత్నించినా ఆ స్పిరిట్ ఎవడుకున్నా వాడు లైఫ్లో సక్సెస్ అవుతాడు. నువ్వు సక్సెస్ అయి చూపించినావన్న ఇంకోసారి. Thank you so much. And ఒక చిన్న రిక్వెస్ట్, ఇట్లాంటి నిజాయితీ ఉన్న క్యాండిడేట్లను మనము పార్టీ చూడకుండా, మన కులపోవడం చూడకుండా, మన పక్కింటోడు మన చుట్టాలని ఏవి చూడకుండా వాడికి నిజాయితీ ఉందని కనుక మనం ఓట్లు వేసుకుంటే ఇలాంటి లీడర్లను మనం గెలిపించుకుంటూ పోతే నా దేశం నంబర్ వన్ ఎందుకు కాదు. ఇట్లాంటి లీడర్లే మనకు కావాలి. అరే తెలంగాణలో నీకేం సంబంధం రా మా ఆంధ్ర పాలిటిక్స్ గురించి అని అనకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒక ఫ్యాన్గా మాట్లాడుతున్నా. రెండోది ఇది నా దేశం, దాని తర్వాతనే నేను తెలంగాణ. నా దేశంలో ఒక లీడర్ గెలిచిన తర్వాత నేను గెలిచింది ముందున్న అధికారులను ఆడుకోవడానికి కాదు, మీకు సేవ చేయడానికి. నేను గెలిచింది రూపాయి రూపాయి నేను తీసుకొని మళ్ళీ మీకు పని చేయడానికి. ఒకవేళ నేను పని చేయకపోతే ప్రజలు మీరు, నన్ను ఎంచుకున్న మీరు నా చొక్కా పట్టుకొని అడగొచ్చు అని చెప్పేసి అన్నాడు. అది భయ్ పవన్ కళ్యాణ్. ఇట్లా లీడర్లే మనకు కావాలి. అందుకే ఆయన నాకు ఇంకా ఇంకా నచ్చిండు. Hats off once again. And ఒక్క చిన్న రిక్వెస్ట్, పోయిన లీడర్లు ఏదో తప్పు చేసిర్రు అని చెప్పేసి, ఇప్పుడున్న లీడర్లు మనం అధికారంలోకి వచ్చినాం కదా అని చెప్పేసి, అంటే కింద తిరుగుతున్న కార్యకర్తలు మెయిన్లీ ఇప్పుడు మనం వాళ్ళని ఆడుకుందాం అని చెప్పి మనం చేసే ప్రతి ఒక్క నెగటివ్ పాయింట్ మనకు కాదు దెబ్బ కొట్టేది.
మనం ఎవరి లీడర్ కింద అయితే పనిచేస్తున్నామో ఆ లీడర్కి నెగిటివ్ అవుతుంది. ఒక లీడర్ ఎవడన్నా అవుతాడు భయ్, కానీ ఆ లీడర్ గొప్పడు ఎప్పుడవుతాడు తెలుసా? ఆయన సిద్ధాంతాలను ఆయన కింద కార్యకర్తలు పాటించినప్పుడు. ఇది ఒక ఏపీలనే కాదు, ఎనీవేర్ చూస్తున్నాం మనం. ఒక ఎలక్షన్స్ అయిపోగానే మొత్తం ఇట్లా ఇక ఇన్ని రోజులు దాచుకున్న కోపం అంతా కక్కేస్తున్నారు. దానివల్ల ఎవ్వడికి యూజ్ లేదు. ఎండ్ ఆఫ్ the day ప్రజలకే నష్టం. మన ప్రాపర్టీసే తలగబెడుతున్నాం, మనమే అన్నీ నాశనం చేసుకుంటున్నాం, వాళ్ళ లెక్క మనము చేస్తున్నాం. సో రేపు పొద్దున మళ్ళీ మిగతా జనాలు మళ్ళీ సేమ్ అదే రిపీట్ చేస్తారు. దీనివల్ల వచ్చేది ఏముండదు నాకు తెలిసి. సో అదొక్కటి యాజ్ ఎ ఓటర్, ఇది నా దేశం, ఏం మిస్టేక్ చేసినా నా దేశానికి ఎఫెక్ట్ అవుతుంది, నా తరతరాలకు నా నెక్స్ట్ జనరేషన్కి ఎఫెక్ట్ అవుతుంది అని ఆలోచిస్తే చాలా బాగుంటుంది అనుకుంటున్నా. అంతే. జై పవన్ కళ్యాణ్, జై భారత్, జై తెలంగాణ, జై హింద్.
మనల్ని ఎవడు రాపేది అక్కడ?